ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాలకులు చాలా కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసుకుంటూ, రాజ్యాంగాన్ని అవహేళన చేసుకుంటూ, చట్టాలను ఉల్లంఘించుకుంటూ చాలా తీవ్రమైనటువంటి విష బీజాలను నాటుతూ ఉన్నారు. ఈరోజు మీరు నాటే విష బీజాలే రేపు పెరిగి మహావృక్షాలు అవుతాయి. అవి మిమ్మల్ని హరించి వేస్తాయి రాబోయే కాలంలో. అండ్ ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పి మీ ఇష్టరీతిన వ్యవహరిస్తూ ఉన్నారేమో, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవర్తించే అధికారుల దగ్గర నుంచి, పోలీసుల దగ్గర నుంచి పాలకుల వరకు ఎవరిని వదిలిపెట్టాం, మీకు సినిమా చూపెడతాం. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారో అంతకు పదింతల సినిమా చూస్తారు, చూస్తూ ఉండండి అని పదే పదే చెబుతూ వచ్చిన మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ ఈరోజు డిజిటల్ బుక్ అని డిజిటల్ బుక్ అని ఒక యాప్ రిలీజ్ చేశారు, లాంచ్ చేశారు. డిజిటల్ బుక్ అని ఒక యాప్ లాంచ్ చేయడం కంటే కూడా ఒక యుద్ధానికి శంఖాన్ని పూరించడమే అనిపించింది నాకు. ఇప్పుడు పాలకులేమో రెడ్ బుక్ అని పేర్లు రాసుకొని దాని ప్రకారం మీ సంగతి తేలుస్తాం అంటారు అని కక్షపూరితంగా ముందుకెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు అధికారంలో ఉండి నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తే అంటూ వైసీపీ వీళ్ళు డిజిటల్ బుక్ అని ఇప్పుడు మీ అంత ఇంకా పదింతలు చూస్తామంటూ ఉన్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇదే కొనసాగింప. ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళకి కావాల్సిన అందరినీ మోహరించుకొని కక్ష సాధించి ఏమో ఒక రకమైన ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. రేపు వైసీపీ అధికారంలోకి వస్తే అంతకు పదింతలు చేస్తారట. ఇంక మొత్తం ఆంధ్రప్రదేశ్ని కక్షపూరిత రాజకీయాలకు నిలయంగానే మార్చేయబోతున్నారు వీళ్ళంతా. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అనడం కూడా ఏమంటారు, వీళ్ళు నాటే విషబీజాలు ఏదైతే ఉన్నాయో ప్రస్తుత పాలకులు, ఆ విషబీజాలు మహావృక్షాలు అయితే చూస్తూ ఉండండి అని అందులో భాగంగానే ఆయన ఆ యాప్ లాంచ్ చేశారు. చాలా క్లియర్ కట్గానే చెబుతూ వస్తున్నారు, మేము కక్ష సాధించాం. ఇప్పుడు ఎవరైతే కక్ష సాధిస్తున్నారో, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారో వాళ్ళందరూ తేలుస్తామంటూ ఉన్నారు, వాళ్ళందరూ తేలుస్తామంటూ ఉన్నారు. రెండిటికి తేడా ఉంది అనేది వైసీపీ పాయింట్. బహుశా వాళ్ళు ఇప్పుడు చట్టాన్ని ఉల్లంఘించి ఇప్పుడు నిబంధనల ఉల్లంఘనలకు పాల్పడుతున్న వాళ్ళను చట్ట ప్రకారం చర్యలు తీసుకునే అంతవరకే, ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే అంతవరకే పరిమితమైతే అన్న కొంచెం మేలేనేమో. ఇంతకు పదింతలంటే వీళ్ళు చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ పాలకులు ప్రస్తుతం. వీళ్ళకి ఎవరు గైడ్ చేస్తున్నారో, వీళ్ళలో ఈ శాడిస్టిక్ ఆనందాన్ని ఎవరు నింపుతున్నారో, ఎవరినో పిచ్చి పిచ్చి కేసులలో తీసుకెళ్లి కేసులు జైల్లో పెట్టడం ద్వారా వీళ్ళు పొందగలిగే ప్రయోజనాలు ఏందో, సంతోషం ఏందో తెలియడం లేదు. కానీ రేపు మేము అధికారంలోకి వస్తే ఇంతకు పదింతల సినిమా చూపిస్తామని జగన్ గారు ఈరోజు ఏకంగా డిజిటల్ బుక్ అని చెప్పి ఒక యాప్ను లాంచ్ చేయడం ద్వారా డెఫినెట్లీ రాబోయే యుద్ధానికి ఒక శంఖారావం పూరించినట్లే అని క్లియర్గా చెప్పారట జగన్ గారు కూడా ఈరోజు. కేసులు పెడతారా పెట్టనీయండి, కొడతారా కొట్టనీయండి, తిడతారా తిట్టనీయండి, అన్నీ రాసి పెట్టుకోండి, అన్నీ రాసి పెట్టుకోండి, ఏ ఒక్కరిని వదిలిపెట్టం, మళ్ళీ మర్చిపోతామేమో, అందుకే డిజిటల్ బుక్లో పెడుతూ ఉన్నాం. తప్పు చేసిన ఏ ఒక్కరూ సప్త సముద్రాల అవతలున్న వేరే దేశం పారిపోయినా పట్టుకొని వచ్చేస్తామని జగన్ గారు పదే పదే చెబుతున్న దాన్ని ఈరోజు ప్రాక్టికల్గా డిజిటల్ బుక్ యాప్ పేరుతో లాంచ్ చేసేసారు. మరి చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వాళ్ళు, విశృంఖ విశృంఖలత్వం ప్రదర్శిస్తున్న వాళ్ళు ఇప్పటికైనా రియలైజ్ అవ్వాలి. ఆంధ్రప్రదేశ్ కక్షపూరిత రాజకీయాలకు, ఆంధ్రప్రదేశ్ చట్టాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని ఉల్లంఘించి రాజకీయాలు చేయడానికి వేదిక కాకూడదు. అంటే ఇప్పుడు వీళ్ళు కక్షపూరిత రాజకీయాలు ఆపేయాలి. ఆపకపోతే మేము వచ్చిన తర్వాత మీ సంగతి తెలుస్తామని వాళ్ళు డిజిటల్ బుక్ అనేది స్టార్ట్ చేశారు.